Hi friends, welcome to my channel Teju Priya world and vlogs. Rainy season వచ్చేసింది కదా, పూల మొక్కలు పెట్టుకుందామని చెప్పి మా వారితోటి గోల పెట్టి మరీ పూల కుండీలు అయితే చెప్పించేసుకున్నాను. చక్కగా మా వారు ఓపికగా వాటికి చక్కగా సండే రోజు కలర్స్ వేయటం స్టార్ట్ చేసేసారు. వీళ్ళు ముగ్గురు చక్కగా ముచ్చట్లు చెప్పుకుంటున్నారనమాట. అమ్ములు ఒక పూల కుండీకి కలర్ వేసిందని చెప్పి తనీష్ గడేమో నేను కూడా ఒకదానికి వేస్తా అని చెప్పి అడుగుతున్నాడు. అమ్ములుకి ఇద్దామంటే అసలు ప్రాణం ఒప్పుకోవట్లేదు, ఎందుకంటే మొత్తం కింద బారిపోస్తాడు మమ్మీ అంటుంది. కానీ ఒకసారి ఇచ్చి చూడనా ట్రై చేస్తాడంటే ఇచ్చింది. చూసారా ఎంత అందంగా కలర్ఫుల్గా ఉన్నాయో. సిమెంట్ కలర్ కన్నా ఈ కలర్స్ వేస్తే చాలా నీట్గా లుక్ బాగుంది చూడటానికి కూడా. అందుకని చిన్నపిల్లలకేమో పెద్దవాళ్ళు చేసే ప్రతి పని చేయాలని ఉంటుంది. ఒక్క అవకాశం ఇస్తే వాళ్ళు వాళ్ళలో టాలెంట్ వాళ్ళు కూడా నిరూపించుకుంటారు కదా. వేస్తున్నాడు బాగానే ట్రై చేస్తున్నాడు, కింద పోకుండా చక్కగా చుక్కలు పడకుండా అయ్యి అంటే వేస్తున్నాడు. వాడికి డ్రాయింగ్ అన్నా కూడా ఇష్టం అనమాట. వద్దు వద్దు అన్నా వేస్తూనే ఉన్నాడు. ఇంకా అమ్ములు ఏమో కలర్ హ్యాండిల్ చేయలేవాడు కింద పడేస్తాడని ఆ భయం. కలర్ ముంచి నేనే ఇస్తాను నువ్వు వెయ్యి అని చెప్తుంది. వాడేమో కంప్లైంట్ చేస్తున్నాడు, అమ్ములు నాకు ఇవ్వట్లేదు అత్త కలరు అని చెప్పి. నేను ఇది ఒక్కటి వేసి నీట్గా ఇస్తానని వాడికి చెప్తుంది. వాడు ఇచ్చేదాకా ఊరుకునేటట్టే లేడు అసలు. పిల్లలు పట్టుబట్టారంటే అది సాధించి తీరుతారు కదా. అమ్ములు ఫైనల్లీ వాడికి ఇచ్చింది. వాడైతే ఇచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు అనమాట. చక్కగా నీట్గా వెయ్యి అని అని చెప్తుంది. చూడండి ఎంత స్లోగా వేస్తున్నాడో జాగ్రత్తగా. చూసి నేర్చుకోవాలి కదా పిల్లలు కూడా, అందుకని వాళ్ళకు కూడా ఒక అవకాశం ఇవ్వాలనేది నా ఫీలింగ్. చక్కగా నీట్గా వేయినా కింద పడకుండా అంటే వాడు కూడా పర్వాలేదు జాగ్రత్తగానే వేస్తున్నాడు.
ఫైనల్లీ వాడైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు కలర్స్ వేసినందుకు. కుండీలు బాగున్నాయంట, నచ్చినాయి అని చెప్తున్నాడు. కలర్స్ మొత్తం కంప్లీట్గా వేయటం పూర్తయిపోయిన తర్వాత నెక్స్ట్ డే చక్కగా మట్టి, వర్మీ కంపోస్ట్ అన్నీ కలిపి మిక్స్ చేసేసి కుండీలు మొత్తం ఫిల్ చేసేసి మొక్కలు పెట్టేసామండి. Rose plant, money plant, betel plant అన్నీ పెట్టేసాం. అది నెక్స్ట్ ఈవినింగ్ అమ్ములు మొత్తం మట్టి అణిగిపోవాలని చెప్పి అదే రోజు ఈవినింగ్ చక్కగా మొత్తం మట్టి మొత్తం తడిపేసింది. వర్మీ కంపోస్ట్ అవన్నీ అణిగి ఆ బలమంతా మొక్కకు పెట్టడానికి చక్కగా ఈవినింగ్ ఇలా తడిపేసుకుంటే మంచిగా బలంగా ఎదుగుతాయి మొక్కలు.
కంప్లీట్గా అన్నీ తడిపేసింది అమ్ములు. ఇంక ఈవినింగ్ ఫైవ్ అయింది. తనీష్ గడి ఫ్రెండ్స్ వచ్చేసారు ఆడుకోవడానికి. ఇంకా క్రికెట్ అంటే మగ పిల్లలకి ఎక్కడ లేని ఇష్టం, ఆనందం కదా.
ఇష్టమైన ఆట ఆడేటప్పుడు బ్రెయిన్ కూడా మంచిగా ప్రతిస్పందిస్తుందంట. హ్యాపీ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అందుకనే పిల్లలు గేమ్స్ ఆడుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్. ఓపెన్గా చక్కగా ఆడుకోవాలి పిల్లలు కూడా. నైట్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఈలోపు జై పలాని ఇద్దరు వచ్చేసారు వాళ్ళు, మేము ఆడతామని చెప్పేసి. ఒక ఏజ్ గ్రూప్ వాళ్ళు అయిపోయారు. Next one and half year వీళ్ళిద్దరు ఆడుకుంటున్నారు. పిల్లలందరూ చక్కగా ఇంటి నిండా సందడిగా ఆడుకుంటే నాకు చాలా ఇష్టం.